ప్రపంచంలో ఎన్ని వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ ఉన్నా స్వామివారు అభయహస్తంతో కూర్చున్న విగ్రహం మాత్రం ఎక్కడా కనిపించదు. ఆ విగ్రహం ఉండే ఒకే ఒక ప్లేసు తొండమాన్పురం, అంటే తొండమనాడు, శ్రీకాళహస్తికి చాలా దగ్గర. ఈ గుడి యొక్క ప్రత్యేకత, స్థల పురాణం గురించి ఇప్పుడు నేను చెప్తానండి. ఆకాశరాజు సోదరుడైన శ్రీ తొండమానుడు అనేక దేవాలయాలు నిర్మించారు. శ్రీ తొండమానుడు ప్రతిరోజు తిరుమలకు వెళ్లి శ్రీవారిని సేవించి వచ్చేవారట. శ్రీ తొండమానునికి వయస్సు మీరగా తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శించుకోలేని తన అసక్తతను శ్రీవారికి విన్నవించుకున్నారు. భక్తుడైన తొండమానుని ఉద్దేశాన్ని గ్రహించుకున్న శ్రీవారు ఆయన స్వగృహంలో తానే స్వయంగా వచ్చి పూజలు అందుకుంటానని మాటిచ్చారట. ఇచ్చిన మాట ప్రకారం శ్రీవారు శ్రీదేవి భూదేవి అమ్మవార్ల సమేతంగా తొండమానుని గృహానికే వచ్చి సేవలు అందుకునేవారట. తొండమానుని గృహంలో వెలసిన శ్రీ స్వామివారిని వీటిల్ ఇరుందురాయ్ పెరుమాళ్ స్వామి అని పిలిచేవారట. ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా ఎక్కడా లేని విధంగా అభయహస్తంతో కూర్చున్న భంగిమతో శ్రీదేవి భూదేవి అమ్మవార్ల సమేతుడై దర్శనమిస్తారు.